హాయ్ అండి, welcome to my channel Lavanya metro vlogs అండి. ఇవాళ మా నాన్నమ్మ గారిది జ్ఞాపకార్థ కోటికి చిన్న ప్రార్థన పెట్టించుకున్నాము. ఇదిగోండి, ఇలాగ మా ఇంటి దగ్గర హడావుడండి. నేను ఫస్ట్ నుంచి వంటలు ఫస్ట్ నుంచి వెళ్ళలేదని తీయలేకపోయాను. నేను ఎయిట్ ఆ టైం వెళ్ళానని మా పిల్లల్ని స్కూల్కి పంపేసి. ఇదిగోండి మా పెద్ద అత్తయ్య సేరన్నం వండిందండి. మా చిన్న మా పెద్ద మేనత్త అండి, మా నాన్నగారు వాళ్ళ పెద్ద చెల్లెలు. ఇదిగోండి సేరన్నం వండారండి. మా అమ్మగారు ఏమో బూరెలకి పిండి రుబ్బడం, అలాగే మా నాన్నగారు కూడా కూర్చుని ఎవరేం చేస్తున్నారా అని అన్నీ మా నాన్నగారు కూడా కూర్చున్నారండి. హాయ్ చెప్పినానా అంటే హాయ్ అని బాగా చెప్తున్నారండి మా నాన్నగారు. కొంచెం హెల్త్ ఇష్యూ కదా, అందుకు డల్గా ఉన్నారండి. ఇదిగోండి పైన మా అమ్మగారు వాళ్ళు ఉంటారండి, కిందేమో మా తమ్ముడు వాళ్ళు ఉంటారు. ఇంకొన్ని కింద వంటలు చేస్తున్నారండి, చికెన్ కర్రీ వండుతున్నారండి. పూర్ణమామ అండి వంటలు చేస్తారు. ఇదిగోండి ఈ ఆంటీ వరలక్ష్మి ఆంటీ అండి, మా ఇంటి పక్కనే. ఆంటీ కూడా చాలా హెల్ప్ చేశారండి. మొత్తం మా మేనత్తలు అందరూ, వరలక్ష్మి ఆంటీ, పూర్ణమామ, అన్నవరం ఆంటీ మొత్తం అందరూనండి. మా మరదలు మొత్తం అందరూ, అలాగే మా మరదలు వాళ్ళ అమ్మగారు, అత్తయ్య గారు అందరూనండి. ఒకరికొకరు మా అమ్మగారు కూడా అలాగే వెళ్తారండి అందరికీ కూడా. ఇదిగోండి చాలా బాగా చేశారు వంటలన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి. ఇదిగోండి మా వారు వచ్చారు టిఫిన్ చేయడానికి. బజ్జీలు ఇడ్లీలు ఎక్కువ పెట్టేశారంటే తీసేసానని అంటే తీసేయాలి అన్నారండి, తీసేసాను. ఇదిగోండి బిర్యానీ కూడా వేస్తారు మేము టిఫిన్ చేసి వచ్చేలాగా. ఇదిగోండి ఇంకా బజ్జీలు కూడా వేస్తున్నారు. బిర్యానీ ఇదిగోండి అయిపోవచ్చింది, మగ్గుతుందండి ఇంకా. ఇదిగోండి పూర్ణం బూరెలు కూడా వేస్తున్నారండి. ఇది రాత్రి పూర్ణం ఉడకబెట్టారండి, ఉదయమే ఏడున్నర టయాన్ని బూరెలు వేసారండి. ఇదిగోండి చాలా బాగా వచ్చినాయండి. అసలు చల్లారినా కానీ గట్టిదనం రాలేదండి, చాలా స్మూత్గా ఉంది. పైన తోపు కూడా చాలా బాగున్నాయండి పూర్ణం బూరెలు, చాలా బాగా చేసింది పూర్ణమామ. ఇదిగోండి మనకి వంటలు చేయడానికి కావాలితే నా నెంబర్ ఇవ్వి, నేను చెప్తాను, ఎవరికైనా సరే నేను వెళ్ళి చేస్తానని చెప్పి అంటుందండి. ఒకవేళ ఎవరికైనా మీకు కావాలంటే నెంబర్ కావాలంటే కామెంట్ చేయండి, నేను కామె కామెంట్ బాక్స్లో మీకు నెంబర్ ఇస్తాను. ఇదిగోండి పూర్ణమామ అండి, బూరెలు బాగా వేస్తుందండి. మొత్తం అన్ని వంటలు కూడా చాలా బాగా చేస్తుంది. వంటలన్నీ కూడా సూపర్గా కుదిరినాయండి. కరెక్ట్గా పదకొండింటికల్లా రెడీ అయిపోయినాయండి. గారెలు వేయడం కొంచెం లేట్ అయినాయి అంతేగాని మొత్తం అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి. కరెక్ట్గా అన్నీ కూడా బాగా సరిపోయినాయండి. అన్నీ కూడా ఏది కూడా మిగలకుండా ఏదో కొంచెం కొంచెం అలా ఉన్నాయి కానీ కరెక్ట్గా సరిపోయినాయండి. అన్నీ చాలా బాగా కుదిరినాయి. ఇదిగోండి బిర్యానీ కూడా అదే పలావ్ కూడా అయిపోయిందండి, అది కూడా రెడీ అయిపోయిందని చెప్పి వరలక్ష్మి ఆంటీ చూస్తున్నారండి అక్కడ.
ఇదిగోండి బూరెలు వేసేస్తున్నారు పక్కన. ఇదిగో మళ్ళీ మా అమ్మగారికి డౌటు, ఏంటి ఎలా ఉంది రైస్ ఏమన్నా తేడానా ఏంటి అని అన్నీ చెక్ చేసుకుంటున్నారు. ఇవిడి కాదే బాబు అని అంటున్నారు. లేదు బాగానే కుదిరిందండి, వేడికి మగ్గిపోద్ది అని చెప్పేసి మూత పెట్టేయమన్నాం. ఇదేం మగ్గిపోయిందండి, తెలుస్తుంది కదా మనకి. అంటే నేను కూడా వంట చేస్తాను కదా, నాకు కూడా తెలుసు ఎక్కువ పలావులు అరగొండుతాం అలా. ఇదిగోండి మా చిన్న మేనత్త అండి, ఇందాక మా పెద్ద మేనత్త చూశారు కదా, మా చిన్న మేనత్త వాళ్ళ కోడలండి దేవి. వీళ్ళు కూడా వంట చెకింగ్ చేస్తారండి. వీళ్ళు కూడా అందరి చేతులు పడ్డాయి మా నానమ్మ ప్రార్థనలో. ఇదిగోండి మా పెద్ద మావయ్య వచ్చారు, ఆయనకి నేను టిఫిన్ పెట్టి ఇదిగోండి మంచినీళ్ళు ఇచ్చాను. ఇది మా దినేష్ తీశాడండి వీడియో. ఎందుకురా అంటే తీసాను అత్తయ్య అని చెప్పి, అసలు తీయడండి వీడియోలు అంటే ఇష్టం ఉండదు. ఇదిగోండి ఇది కూడా మా దినేషే తీశాడు. బయట అందరూ ఉన్నారని క్లోజ్ చేసి మళ్ళీ లోపలికి వచ్చాడు. ఇదిగో మా మేనగోళ్ళకి నేను చిక్కు తీస్తున్నానండి. తల అంటే వాళ్ళ అమ్మ పీకితే పీకేస్తుందండి, నొప్పి వస్తుందంట. అత్తయ్య నువ్వు స్లోగా తీస్తావు కదా తీవా అని చెప్పి అన్నది. సర్లే అన్నాను. ఇదిగో మా మేన దాన్నేనేంటి నన్ను అసలు పట్టించుకోవా అత్తయ్య అని చెప్పేసి అంటే నవ్వుతున్నాడండి. ఇదిగోండి దీనికి జడలా వేసి చక్కగా రెడీ చేశానండి భార్గవిని. చూపించమ్మా ఇది జడరగా ఎలాగ వేసానో ఏంటన్నదో చూపించు మా ఫ్రెండ్స్ అందరికీ కూడా అని చెప్పేసి అంటే, నేను చూపిస్తాను అత్తయ్య ముందు నన్ను రెడీ చేసి అని చెప్పేసి అన్నదండి. మెళ్ళంటూ లాగేసినాయి అంటండి జడేసినప్పుడు. ఎలా చెప్తుందంటే, అయ్యి బాబోయ్ జడ ఎలాగుండి నా మెడ అంతా నొప్పట్టేసింది అత్త అని చెప్పి అంటుందండి. ఇదిగోండి ఇలాగ వేసాను, క్లిప్లర్గా పెట్టానండి బటర్ఫ్లై క్లిప్లు. అదిగోండి మెడలు నొక్కుంటుంది నొప్పట్టేసింది బాబోయ్ నా మెళ్ళని. చూపించామంటే మొత్తం చూపిస్తానుండు, రౌండ్ తిరుగుతానుండు అత్తయ్య అని చెప్పి రౌండ్ తిరుగుతుందండి. చాలా బాగా రెడీ చేశానండి, మంచిగా రెడీ అయ్యింది. ప్రార్థన కూడా చాలా బాగా జరిగిందండి. నేను అక్కడికి ప్రార్థన దగ్గరికి నేను వెళ్ళలేకపోయాను, ఇక్కడ వంటల దగ్గర ఉండిపోయానండి. మా అత్తయ్య సూపర్గా రెడీ చేస్తుందని చెప్పి అంటుందండి. నేను మా పాపకు కూడా అలాగే రెడీ చేసేదానండి. మా పాప కొంచెం ఎదిగింది కదా, నైన్త్ క్లాస్ అండి మా పాప. ఇదిగోండి ఈవిడేమో ఫోర్త్ క్లాసు. నాకు నన్ను రెడీ చేయ అత్తయ్య, నన్ను రెడీ చేయ అంటదండి. ఇంట్రెస్ట్ ఎక్కువ, నేను మోడల్గా జల్లరగా వేస్తానని. ఇదిగోండి బయట ఇంకా బూర్లు ఇంకా వేస్తున్నారండి. ఇంకోండి చెప్పాను కదండి ఇందాక అన్నారు ఆంటీ అని, మా అమ్మగారు ఫ్రెండ్స్ అండి, వీళ్ళు క్లాస్మేట్స్ అండి. కానీ ఏదున్నా సరే గబగబా వచ్చేసి మా అమ్మగారు ఇద్దరు మంచి స్నేహంగా ఉంటారండి. వీళ్ళిద్దరూ పక్క పక్క ఇల్లులేనండి, ఎదురు బెదురు ఇల్లులు. ఇదిగోండి చాలా బాగా చేశారు. ఇదిగో మా చిన్న మేనత్తేమో మజ్జిసారు కా మజ్జిసారు కలుపుతుందండి, అదే పెరుగు చట్నీ.
పెరుగు చట్నీకి ఇదిగో బూరెలు పిండారుగా రుబ్బారు. ఇదిగో పూర్ణమ్మ పూర్ణం బూరెలు వేస్తుందండి. పేరుకి పూర్ణం బూరెలకి కరెక్ట్గా సెట్ అయింది. ఇదిగోండి మా అమ్మగారు రెడీ అయిపోయి వచ్చేసారు పైనుంచి. బూరెల్లోకి నెయ్యి అంటండి, వేడి చేసి అంట బూరెల్లో కంటే ఏమంటున్నారంటండి. ఇదిగోండి మా జ్యోతిని వేడి చేసి పంపించు, నేను వెళ్ళిపోతున్నాను, ప్రార్థన టైం అయిపోయింది అంటున్నారు. ఇదిగో అందరూ అందరూ అన్ని చేతులు వేసారు మొత్తం మీద. ఇదిగోండి మా తమ్ముడు కొన్న బిజీ ఎవరికీ ఉండదు, టిఫిన్ తినడానికి కూడా ఖాళీ ఉండదండి వీడికి. ఇదిగోండి మా భార్గవి హాయ్ చెప్పు, లైక్ చేయమని చెప్పు అని అంటుందండి, ఆకలాడుతుంది ఇది. మళ్ళీ దినేష్ వచ్చి అక్కడ అత్తకి హాయ్ చెప్పు, లైక్ చేయని చెప్పు అంటున్నాడండి వాళ్ళ నాన్ని. డాడీ అని పిలవరండి వీళ్ళు, నాన్న అని పిలుస్తారు. ఇదిగోండి వంటలు అయితే సాంబారి, చికెన్ కర్రీ, అలాగే దొండకాయ పచ్చడి చాలా టేస్టీగా కుదిరినాయండి అన్నీ కూడా. అలాగే పూర్ణం బూరెలు, అలాగే గారెలునండి, గారెలు లాస్ట్లో వేసారు. చాలా టేస్టీగా వచ్చినాయండి అన్నీ కూడా. గారెలు కూడా మిక్సీలోనే పట్టేశారండి, గ్రైండర్ అయితే కాదు. కానీ సాయంత్రం అయినా సరే గట్టి పడకుండా గుల్లగా క్రిస్పీగా పైన చాలా టేస్టీగా ఉన్నాయండి గారెలు అయితే. గుళ్ళు గుళ్ళు పప్పేనండి ఇది, తొక్కపప్పు కాదు. గారెలకి చాలా బాగుందండి. ఇదిగోండి వంటలన్నీ రెడీ అయిపోయినాయి కదండి. ప్రార్థన మిస్ అయిపోయానండి నేను, తీయడానికి వీడియో తీయడానికి నేను వెళ్ళలేదు. ఇదిగో అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో వెళ్ళానండి. ఇదిగోండి ప్రార్థన అయిపోయిన తర్వాత భోజనాలు అందరం కూడా ఇలా చేసాం. అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇదిగోండి మా చిన్న మేనత్తాల కోళ్ళు. ఇదిగోండి ఇక్కడ మా నాన్నమ్మ గారు ఇల్లండి, తాటేకిల్లు. అది కూడా ఒకసారి మీకు చూపిస్తానులేండి, వీడియో తీస్తాను. ఇదిగోండి పూర్ణమ్మ అందరం ఇక్కడే ఇప్పుడే తింటున్నామండి. ఒంటి గంట పావు అయిందండి అప్పుడు మేము తినేటప్పటికి, ప్రార్థన అంతా అయ్యేటప్పటికి. ఇదిగోండి అందరం సరదాగా కూర్చొని లాస్ట్లో మాట్లాడుకుంటూ తింటున్నామండి. మా వారు కూడా వడ్డిచ్చేసారు శుభ్రంగా అందరికీ. ఇంక లాస్ట్లో ఇదిగోండి లాస్ట్లో మీటింగ్ వేసుకుంటాం కదా అందరం. ఇదిగోండి తాటి కింద తేడా వరండాలాగా ఉంటుందండి, అదైతే దొడ్డి అంటారు. అక్కడ కూర్చొని అందరూ ఇదిగోండి సరదాగా చేసి మా పెద్ద మేనత్త మా నాన్నగారు. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. Like చేయండి, లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుద్దండి. ఇదిగోండి వంటలన్నీ పలావ్ అంతా కూడా చాలా టేస్టీగా కుదిరినాయండి.